పోలీస్ వారి తరఫున ఏర్పాటు చేసినటువంటి వాలీబాల్ టోర్నమెంట్కు వచ్చిన యూత్ పిల్లలందరికీ కూడా మా పోలీస్ వారి తరఫున thank you చెప్తున్నాం. దీని ఉద్దేశం ఏం లేదు, సే నో టు డ్రగ్ అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నాం కదా, ఎన్నో గాంజా దొరికిందంటే ఎన్నో గాంజా ధూళిపేటలో, ఎన్నో కొద్దిగా ఈ వైజాగ్ ఏరియాలలోనే అనేది ఉండేది గాంజా అనేది. ఇప్పుడు ప్రజెంట్ ఏమైంది అది చెప్పాలి, ఎన్నో ఉన్నది దగ్గర దాకా వచ్చి దగ్గర దాకా వచ్చి ఈరోజు మన ఇంటి దాకా వచ్చింది. అంటే ఈ క్రీడలు మ్యాక్సిమం దాంట్లో మనం అటువైపు మరలకుండా మన మానసిక ఉల్లాసానికి మరియు మన శారీరకంగా దృఢత్వానికి ఎదుగుదలకు కూడా ఈ మన ఈ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి. అదేవిధంగా మనము అటువైపు వెళ్ళకుండా ఒకవేళ అలాంటి అలవాట్లు ఉన్నా కానీ వాటిని మన నుంచి తీసేసుకోవడానికి, వాటి వైపు అడిక్ట్ కాకుండా ఉండడానికి, బిజీ షెడ్యూల్లో ఉండడానికి మన క్రీడలు ఎంతగానో తోడ్పడతాయి. మనకు ఒక డ్రగ్స్కి అలవాటు పడిపోయినోడు కానీ, మందుకు అలవాటు పడిపోయినోడు కానీ, గాంజాకు, లేకపోతే ఊర్లలో ఉండే మన పిచ్చి కళ్ళు అంటారు కదా, ఏమంటారు దాన్ని, మందుల కళ్ళు, గుల్ఫామ్, దానికి అలవాటు పడ్డ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూస్తారు కదా. ఫస్ట్ మానసికంగా చెడిపోతారు, అవునా కదా? తర్వాత శారీరకంగా చెడిపోతాడు, ఏ పని చేయలేదు, ఇంట్లో పిల్ల పిల్లలతో లొల్లి, అమ్మా నాన్నలతో లొల్లి, దాని తర్వాత మానసికంగా చెడిపోయిండు, శారీరకంగా చెడిపోయిన తర్వాత సామాజికంగా. అలాంటి వాడు మనకు రోజు మీద ఏదైనా కనిపిస్తే మనం గౌరవం ఇస్తామా? ఇయ్యం. వాడేంది, వాడు తాగుబోతూ, వాడు లంగా, వాడు లుచ్చా అని చెప్పి అంటాం. తర్వాత ఎకనామికల్గా అంటే ఎట్లా, ఉన్న డబ్బులు కూడా అప్పులు చేసుకుంటా, ఉన్నాయి కూడా అమ్ముకుంటా సమాజంలో అన్ని రకాలుగా చెడిపోతాడు. కాబట్టి అలవాట్లు మనకు మంచిగా చెడ్డయా చెప్పాలంతా. ఎందుకంటే ముఖ్యంగా యూతే రేపు పొద్దున మన దేశానికి మెయిన్ ఐడల్స్ మీరే. మనం అటువైపు పోయి మనం చెడిపోతే తర్వాత మనం చెడిపోతే మన ఫ్యామిలీ ఖరాబ్ అవుతుంది, అంత ఖరాబ్ అవుతుంది. కూడా దూరంగా ఉండాలనే ఉద్దేశంతోనే మనం ఇది పెట్టాము. ఇది మన విలేజ్లలో చాలా వరకు చూసుంటారు, చిన్న చిన్న పాన్ డబ్బాల దగ్గర, హోటళ్ళ దగ్గర, గుడ్స్ హోటళ్ళ దగ్గర, ఇరానీ కేఫ్ల దగ్గర కూడా సాయంత్రం కానీ పది మంది జమ అవుతారు.
నువ్వు అదే నువ్వు ఒక గేమ్ ఉంటే ఏడవుతావు. వాలీబాల్ కోర్ట్ ఏడున్నది, క్రికెట్ గ్రౌండ్ ఏడున్నది, అక్కడ ఉంటారు. మ్యాక్సిమం కూడా చూడండి, ఈ ఉద్యోగస్తులలో కానీ ఎక్కడ కానీ చిన్నగున్నప్పటి నుంచి కూడా ఏదైనా ఒక గేమ్ అలవాటు పడ్డ వాళ్ళు గ్యారంటీ సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు. అది ఎప్పటికైనా బేసిక్, మా చిన్నగున్నప్పటి నుంచి కానీ పెద్దగున్నప్పటి నుంచి కానీ ఇప్పుడు ప్రజెంట్ కానీ ఏది కానీ ఒక గేమ్కి అలవాటు పడ్డోళ్ళు మ్యాక్సిమం చెడిపోరు. ఏ విధంగానన్నా ఏదన్నా ఒక ఉద్యోగం కొడతారు, లేకపోతే బిజినెస్ చేసుకుంటారు, ఏదన్నా ఒకటి కంటిన్యూ అవుతూనే ఉంటారు వాటి లైఫ్లో. మ్యాక్సిమం చెడు అలవాట్లకు దూరం చేస్తాయి గేమ్స్ మనల్ని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గేమ్స్ అనేది అలవాటు చేసుకోవాలి. వాలీబాల్, క్రికెట్, ఏదైనా ఒక గేమ్స్ అంటే సెల్ ఫోన్ గేమ్స్ అనుకునేరు, మళ్ళీ దానికి కూడా అడిక్ట్ కాకండి. సరే, మీ అమూల్యమైనటువంటి టైంను మా గురించి ఇచ్చినందుకు thank you. అంటే ఇది ఒక మేము అనుకుంటున్నాం ఫస్ట్ స్టేజ్ ఇది. రెగ్యులర్గా ఇదే విధంగా కంటిన్యూ అవుతుంటాయి. మాకు సహకరించినటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ప్రతిభ, సత్యశోధక్, మన దరిపల్లిలో ఉన్న మాస్టర్ మైండ్స్, అన్ని టీచర్స్ వాళ్ళు కూడా అంతా మాకు బాగా సహకరించారు దీనికి. మేము ఇంకా వాళ్ళ నుంచి ఇంకా సహకారం కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ముఖ్య పాత్ర వాళ్ళదే అని చెప్పి మేము అనుకుంటున్నాం. మాకు ఎల్లవేళ వాళ్ళు సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
Volleyball friendly match ఉంటుంది. టీమ్స్ రెడీ చేయండి.